ఎవరండి హోటల్లో చేసినట్లు ఇంట్లో రాదని చెప్పింది? స్కిప్ చేయకుండా నేను చెప్పే కొలతలు టిప్స్ పాటిస్తూ చేయండి. Hotel style puri curry మీరే ఇంటిలో ఖచ్చితంగా చేసుకొని తీరుతారు.
Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? చూస్తున్న ప్రతి ఒక్కరూ చిన్న లైక్ చేసి చూడండి. అలాగే కొత్త వారైతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి.
పూరీ కూరకి కావాల్సిన పదార్థాలండి: ఒక క్యారెట్, కొన్ని బఠానీ, పచ్చి బఠానీ అండి, నాలుగు కరివేపాకు రెబ్బలు, రెండు మీడియం సైజు ఆనియన్స్ కట్ చేసుకున్నాయి, ఒక ఇంచు అల్లం ముక్క, నాలుగు పచ్చిమిర్చి చీలికలండి, పావు కేజీ బంగాళదుంపలు ఇలా కట్ చేసుకొని ఇప్పుడైతే వీటిని ఉడికించేసుకుందాము. ఇదిగోండి, ఇప్పుడు ఈ బంగాళదుంపలు ఒక పావు గంట అయితే ఉడికించేసుకుందామండి. ఇప్పుడైతే పూరీ కూర అయితే వండేసుకుందాము. రెండు స్పూన్లు నూనె అయితే వేసుకుందామండి. దీనికి ఎక్కువ ఆయిల్ ఏమీ అవసరం లేదు, కొంచెం వేగేదాకా అయితే చాలు. ఇదిగోండి, రెండు స్పూన్లు అయితే వేసుకున్నాను. కొన్ని తాలింపు దినుసులు, ఇవి కొంచెం వేగిన తర్వాత ఇవ్వండి వెండి మిరపకాయలు, కొంచెం కరివేపాకు, ఇవి కొంచెం బాగా వేగనివ్వాలి. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయలు అయితే వేసేసుకుందామండి. రెండు పెద్ద ఉల్లిపాయలు అన్నమాట ఇవి. అలాగే పచ్చిమిరపకాయలు, ఒక ఇంచు అల్లం ముక్క కట్ చేసుకొని ఇదిగోండి ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. అవి కూడా వేసేసుకుందాము. ఇవి కాసేపు మగ్గనివ్వాలన్నమాట. ఇవి త్వరగా మగ్గిపోవాలంటే కొంచెం ఉప్పు వేసేసుకోండి. ఇదిగోండి, దీంట్లో క్యారెట్ ముక్కలు, బఠానీలు కూడా వే వేసేసుకుందామండి. ఇవి కొద్దిసేపు మగ్గనిద్దాము. ఇవి కొద్దిసేపు మగ్గనిద్దాము. ఇందుట్లో పచ్చిమిరపకాయలు అయితే నాలుగు ఎక్కువ వేసుకోవాలండి, ఎందుకంటే ఇందుట్లో మనం కారం గట్లా ఏమి వేయం కాబట్టి పచ్చిమిరపకాయలు అయితే ఎక్కువ వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ బంగాళదుంపల్ని ఇలా ఇలా మెదుపుకోవాలన్నమాట. ఎక్కువగా కాకుండా మ్యాష్ చేసుకొని అయితే వేసుకోవాలన్నమాట. పావు కేజీ బంగాళదుంపలు వేసాను అనమాట. ఇందుట్లో కొంచెం పసుపు అయితే వేసేసుకుందాము. కొంచెం వేగ వేగిన తర్వాత నీళ్ళు అయితే పోసేసుకుందామండి.
ఇదిగోండి వేగిపోయింది చూడండి. ఈ ఈ ఈ స్టేజ్లో ఇప్పుడు నీళ్ళు అయితే పోసేసుకుందాం అనమాట. ఒక రెండు లోటాలు అయితే పోసుకోండి. నేను వండుకునే కూరకైతే రెండు లోటాలు అవసరం అవుతాయి అన్నమాట. ఇదిగోండి కూర అయితే ఉడికిపోవచ్చింది అనమాట. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం శనగపిండి వాటర్ అయితే పోసుకోవచ్చు. ఇదిగోండి ఇప్పుడు ఇదిగోండి మూడు స్పూన్ల శనగపిండి అయితే తీసుకుంటున్నాం. ఈ శనగపిండి మనం ఈ వాటర్లో పల్చగా కలుపుకుంటే పల్చగా వస్తుందండి కూర. ఈ శనగపిండి కొంచెం చిక్కగా కలుపుకుంటే చిక్కగా వస్తుంది అనమాట. అందుకని చిక్కగా కలుపుకోండి, మరీ చిక్కగా కాదు మరీ పల్చగా కాదు. నేను చూపిస్తున్నాను చూడండి, ఇలాగే కలుపుకోండి. ఇదిగోండి ఇంత పల్చగా ఉండాలి, ఉండలు అస్సలు ఏమీ ఉండకుండా కలుపుకోవాలన్నమాట. ఇలాగా ఉండలు ఉంటే మాత్రం కూర అంతా ఉండలు ఉండలుగా ఉంటుంది అనమాట. ఇప్పుడైతే పోసేసుకుందాము చూడండి, చక్కగా చిక్కబడిపోద్ది అనమాట. ఉండలు అసలు ఏమీ లేకుండా చక్కగా వేసుకోవాలి. మా సైడ్ అందరూ కూడా ఇలాగే చేసుకుంటారండి. చూసారా ఎంత చిక్కగా అయిపోయిందో. అందుకని చెప్పేసి మీరు నేను చూపించినట్లే వాటర్ కలుపుకోండి, సరిపోతుంది. ఇంకో ఇప్పుడైతే రెండు నిమిషాల నుంచి అయితే దించేసుకుందామండి. కొత్తిమీర అయితే వేసేసుకుందాము. ఈ కూరలో టేస్టింగ్ సాల్ట్ అనేది వేస్తారండి, నేనైతే టేస్టింగ్ సాల్ట్ అనేది వేయట్లేదన్నమాట. ఇప్పుడైతే ఇదిగోండి చూడండి, కూర అయితే రెడీ అయిపోయింది, దించేసుకుందామండి.
ఇంకా లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే లైక్ చేయండి. అలాగే కొత్త వారైతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. వీడియో అయితే ఇంతేనండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.